రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గాలికి టీడీపీ పార్టీ కొట్టుకుపోవడం ఖాయమని తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ జోస్యం చెప్పారు. టీడీపీ అధినేత చంద్రబాబు సేవా దృక్పథంతో ఉన్న వాలంటీర్లను వేధించడం సరికాదంటూ మండిపడ్డారు. రాజకీయాలు చేయలేక తనపై వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారంటూ ధ్వజమెత్తారు.
అభ్యర్థించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ ప్రతి డివిజన్ అభివృద్ధి చేసి ఓటు అడుగుతున్నామన్నారు. గొడవలు సృష్టించి లబ్ధి పొందాలని స్థానిక టీడీపీ నేతలు చూస్తున్నారని, టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ హుందాగా మాట్లాడాలని హితవు పలికారు. చనిపోయిన వ్యక్తులపై దూషణలు చేయడం రాజకీయమా అని మండిపడ్డారు. పెన్షన్ కోసం వెళ్లి ముప్పై ఆరు మంది చనిపోయారని, వారి కుటుంబాలకు టీడీపీ నేతలు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు సొంత మనిషి నిమ్మగడ్డ కాదా అని, అనునిత్యం వాలంటీర్లపై విషం కక్కుతుంది అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతి ఒక్కరి గారు ఎంతో సంతోషంగా, మరీ ముఖ్యంగా దర్శిపేట ప్రాంతంలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి గారు Water pipe water line కానివ్వండి, ప్రతి ఒక్కటి గారే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో సాంబయ్య గారు కార్పొరేటర్ అయిన తర్వాత ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో మేము పూర్తి చేసామని చెప్పి సందర్భంగా చెప్పుకోగలుగుతున్నాం.
Water line water line.
ఆ పనులు చేసాం కాబట్టి, అలాంటి కార్యక్రమాలు ప్రజానీకానికి అందుబాటులో ఉన్నాం కాబట్టి, ఎందుకంటే దాదాపుగా పద్నాలుగో డివిజన్ ప్రాంతాన్ని ఈరోజు మేము నాలుగు సార్లు ప్రతి ఇంటికి గారు వెళ్తాం గారు జరిగింది. ఏ సమస్యలు అయితే మాకు గతంలో గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమాల్లో చెప్పారో, చెప్పిన సమస్యల్లో తొంభై ఎనిమిది శాతం వరకు ఈరోజు ఆ సమస్యలన్నీ గారు పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం సందర్భంగా చెప్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్తున్నాం, ఎంతో సంతోషంగా మాకు అమ్మఒడి వస్తుంది, చేయూత వస్తుంది, కాపు నేస్తం వస్తుంది, ఈబీసీ నేస్తం వస్తుంది. ఈరోజు గతంలో మా ఇంటి ముందు డ్రైనేజ్ పొంగేది, మాకు వాటర్ సప్లై ఉండేది కాదు. అలాంటిది ఈరోజు మాకు మౌలిక సదుపాయాలు అన్నీ గారు కల్పించిన నాయకుడు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని అంటున్నారు. ఇంకో పక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక నైరసంలోకి వెళ్ళిపోయి మేము తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోతానని చెప్పిన ఒక ఆలోచనకు వచ్చి ఈరోజు వ్యక్తిగత విమర్శలు, దిగజారిపోయిన విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి పైన, మా పైన, లేకపోతే చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి పైన, లేకపోతే నెహ్రూ గారి పైన, అంటే ఏదో ఒక రకంగా విమర్శలు చేసి ఈరోజు మొన్న ఒక సమావేశం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగితే గద్దె రామ్మోహన్ ఒకటే చెప్పారు, ఒక్క గొడవ జరగాలి నియోజకవర్గంలో, ఎలాగైనా మనం వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మాటలతో అయినా రెచ్చగొట్టి, లేకపోతే వ్యక్తిగతంగా అయినా దూషించి, రాజశేఖర రెడ్డి గారిని తిట్టి, నెహ్రూ గారిని తిట్టి, అంటే చనిపోయిన వ్యక్తులు అనగానే మనం ఆలోచించకుండా మనం మాట జారదాం, ఒక్క గొడవ జరిగితే దాన్ని మనం రాజకీయం కోసం ఉపయోగించుకుందాం అని చెప్పని దిగజారి పేరు ఈరోజు రామ్మోహన్ అని చెప్పి నేను సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు డెబ్బై సంవత్సరాల వ్యక్తి హోందాగా ప్రవర్తించకుండా, గౌరవంగా ప్రవర్తించకుండా ఈరోజు రాజకీయం కోసం, ఓట్ల కోసం ఈరోజు నిజంగా వాళ్ళకి కనుక సిగ్గు శరం ఉంటే, నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వాళ్ళు ఏ కార్యక్రమాలు చేశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మేమేం కార్యక్రమాలు చేశారు చెప్పే దమ్ము మాకుంది, వాళ్ళకుందా? వాళ్ళు ఏ కార్యక్రమాలు చేశారు చెప్పుకోవటానికి ఒక్క కార్యక్రమం ఉందా? అబద్ధాల ప్రచారం, అసత్య ప్రచారాలు, చనిపోయిన వ్యక్తుల మీద దూషణలు, లేని వ్యక్తుల మీద విమర్శలు, ఈరోజు మాకు సంబంధం లేని విషయాలు, మాకు అవగాహన లేని విషయాలని ఈరోజు మా పైన నింద వేసే విధంగా ఈరోజు డ్రగ్ మాఫియా అంటారు, లేకపోతే మద్యం మాఫియా అంటారు, ఇంకేదో అంటారు. ఐదు సంవత్సరాలు మీ మీ ప్రభుత్వంలో ఏం జరిగింది? కాల్ మనీ సెక్స్ రాకెట్ జరగలేదా? దానికి ఈరోజు గద్దె రామ్మోహన్ ఒక కారణం కాదా? అదేవిధంగా బెట్టింగులు కానివ్వండి, ప్యాకెట్ కానివ్వండి, గద్దె రామ్మోహన్ ఆడటం ఆడేవారు కాదా? ఇవన్నీ కాదు అని చెప్పి చెప్పమని చెప్పండి ఏ ఒక్కరినైనా.